అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. యేసుని నామామృతము మాకెంతో రుచి అయ్యా దేవా, యేసుని నామామృతము మాకెంతో రుచి అయ్యా. మా దోషములను హరించి మోక్ష నివాసులుగా చేయుటకు భాసుర ప్రకాశమైన యేసుని నామామృతము మాకెంతో రుచి అయ్యా. వేడుకల రగగూడి నినుగుని యాడువారికి దేవా, వేడుకల రగగూడి నినుగుని యాడువారికి ఎంతో కీడు చేసిన పాడు వైరిని గొడుగూడ నంగవాణి తాడనము చేసితివి యేసుని నామామృతము మా. హల్లెలూయా.